బీఆర్ఎస్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి నివాసం వద్ద ఉద్రిక్తత నెలకొంది. కాంగ్రెస్, ఎన్ఎస్యుఐ కార్యకర్తలు ఆయనపై దాడి చేస్తారన్న అనుమానంతో బీఆర్ఎస్ నాయకులు కొండాపూర్లోని కౌశిక్ రెడ్డి నివాసానికి భారీగా చేరుకుంటున్నారు. ఈ నేపథ్యంలో ఆయన ఇంటి వద్ద భారీగా పోలీసులు మోహరించారు. సీఎం రేవంత్ రెడ్డి ప్రైవేట్ హ్యాకర్లతో హీరోయిన్ల ఫోన్లు ట్యాప్ చేయిస్తూ వారిని బ్లాక్మెయిల్ చేస్తున్నారని శుక్రవారం ఆరోపించారు. ఫోన్ ట్యాపింగ్ చేస్తున్నట్లు రేవంత్ రెడ్డి స్వయంగా అంగీకరించారని, కాబట్టి దీనిపై సీబీఐ, ఈడీలతో విచారణ జరిపించాలని కేంద్రాన్ని డిమాండ్ చేశారు. ఈ ఆరోపణల నేపథ్యంలో ఆయనపై కాంగ్రెస్ కార్యకర్తలు దాడి చేయవచ్చనే అనుమానంతో బీఆర్ఎస్ నేతలు ఎమ్మెల్యే నివాసానికి చేరుకుంటున్నారు. హీరోయిన్ల ఫోన్లు ట్యాప్ చేస్తున్న రేవంత్ ప్రైవేట్ హ్యాకర్లతో హీరోయిన్ల ఫోన్ ట్యాప్ చేయిస్తూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వారిని బ్లాక్మెయిల్ చేస్తున్నారని ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి ఆరోపించారు. ఫోన్ ట్యాపింగ్ చేస్తున్నట్లు రేవంత్ రెడ్డి స్వయంగా అంగీకరించారని, కాబట్టి దీనిపై సీబీఐ, ఈడీలతో విచారణ జరిపించాలని కేంద్రాన్ని డిమాండ్ చేశారు. తెలంగాణ భవన్లో శుక్రవారం కోరుట్ల ఎమ్మెల్యే సంజయ్తో కలిసి ఆయన మీడియాతో మాట్లాడారు.